హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రైడ్ రైస్ పోటీ జరగబోతుంది. అన్న తమ్ముడిది. మా మమ్మీ ఫ్రైడ్ రైస్ చేసింది. పోటీ పెడుతున్నాం. Three two one start. Taste చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం.
ముగ్గురు
ఇలా ముగ్గురికి పోటీ ఉంది. ఇలా ఫ్రైడ్ రైస్ పోటీ. చెప్పు,
నేనే చేసిన ఇంట్లోకి, ఎందుకంటే మేము చేస్తాం మమ్మీ అంటే సరే అని పెట్టినాను. టేస్ట్ అయితే బాగుంది నాన్న, బాగుందా?
బాగుంది బాగుంది.
ఇలా ముగ్గురు దానిలో ఎవరు తింటారు ఫస్ట్?
ఎవరు ఫస్ట్ మరి?
నేనే.
మీరేనా? మరి ఎవరు ఫస్ట్నో వాళ్ళకి నేను గిఫ్ట్ ఇవ్వబోతున్నాను.
సరే చూద్దాం,
ఫాస్ట్ ఫాస్ట్ తినాలి మరి.
ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకేమో నిమ్మకాయ గిఫ్ట్.
నిమ్మకాయ కాదు, నేను బరాబర్ గిఫ్ట్ ఇస్తాను. నేను మీకోసం మధ్యాహ్నం తెప్పించినాను గిఫ్ట్ అయితే. తినండి మరి, తొందరగా ఫాస్ట్ తినాలి.
ఏ కళ్ళు మూసుకొని తిని తొందర. కళ్ళు మూసుకోవాలి ముగ్గురు, కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకొని తినాలి ఫాస్ట్గా.
కాదు కాదు తినాలి. ఆ నిమ్మకాయ మాత్రం తినేసేయాలి ముగ్గురు కలిసి. ఫాస్ట్ ఫాస్ట్ తినేసిన తర్వాత ఏదైనా ఫ్రెండ్స్ ఎలా, ఎందుకంటే మేము పిల్లలు ఏమంటారు అంటే మేము తింటామంటే ఇంకా సరేలే అనుకొని కూర్చోబెట్టినాము.
చెప్పు.
అంటే మా బుడ్డోడు ఇద్దరేమో మరిది పిల్లలు కాబట్టి ఇంకా సరే అన్నాడు. ఆ పిల్లల కోసమైనా మంచిగా చేసి పెట్టినాను. మేము రైస్ బయట నుంచి ఏం తేపియలే, ఇంట్లోనే చేసిన ఫ్రెండ్స్. ఇందాకనే టేస్ట్ బాగుందంటారు పిల్లలు గిట. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ బాగుందని అన్నారు కాబట్టి వాళ్ళ కోసం అని చేసి పెట్టాను. అట్లా అని ఎవరు ఫస్ట్ నాన్న? ఫాస్ట్ ఫాస్ట్ ఏం మాటలు లేవా? ఫస్ట్ తినా తినాలి, గిఫ్ట్ తీసుకోవాలనేనా మమ్మీ కాడ? అట్లానేనా మీకు? సరే మరి తినండి, ఎవరు ఫస్ట్ చూద్దాం. మీకు ఏం గిఫ్ట్ ఇవ్వాలంటే నాకేం ఆలోచిస్తున్నా బావా. మరి గిఫ్ట్ తేపో, వాళ్ళకి తిన్నాక చూపిస్తా. ఇప్పుడైతే చూపియ.
ఏ ఏ ఇయ్యాల ఇదే గిఫ్ట్.
తిను, నేను ఆల్రెడీ తెచ్చిన అంటే బా డాడీ కూడా తెలియదులే నేను తెచ్చింది గిఫ్ట్, తర్వాత చూపిస్తాను, మీరు తింటేనే చూపిస్తాను.
ఏ ముగ్గురు మూడు ఉన్నాయి గిఫ్ట్. ఇగో ఫస్ట్ తినాలి తొందరగా.
చాలా బాగుంది ఆ గిఫ్ట్ అయితే.
తినాలి, ఫాస్ట్ ఫాస్ట్ తినాలి,
ఏ మాట్లాడరా పొట్టి ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఏ పొట్టి నువ్వు మాట్లాడు.
తినాలి.
ఏ గుండు చెప్పు.
ఆయన అయిపోలేదని చిన్నగా తింటుండు. తినాలి.
అది first second first second first second third
కాదు కాదు, మామరాజే ఫస్ట్ తింటాడు. తినేసేయి మామరాజు, నువ్వే తినేసేయి ఫాస్ట్. తినాలి తినాలి. ఎవరు first చూద్దాం.
first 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 first
నాది అయిపోయింది. ఫస్ట్ విన్న నేనే.
మరి ఇంకోసారి ఇంకోసారి వేసుకుంటారా?
first second third.
టేస్ట్ బాగుంది.
ఇంకోసారి వేసుకుంటారా మరి? తేనా
ఇంకోసారి వేసుకో ఇద్దరు వేసుకో వేసుకో.
వేసుకోమ్మా.
ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ round
First round second round
మళ్ళీ పోటీ చూద్దాం.
మళ్ళీ ఇంకోసారి ఎవరు తింటారు నాన్న ఫాస్ట్ చూస్తాను నేను గిట.
నేనే నేను
తినాలి మరి, ఫాస్ట్ ఫాస్ట్ తినాలి. ఎవరు ఫాస్ట్ మళ్ళీ చూస్తాను. రెండు రౌండ్లో కూడా తినాలి. ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఎవరు తింటారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా గిఫ్ట్ ఇస్తాను.
ఫస్ట్ విన్ నేనేనా?
సరే మళ్ళీ ఇంకోసారి కావాలి కదా, నువ్వు తినరా అన్నాను. మామరాజు నువ్వు కూడా తినేసి ఫాస్ట్ ఫాస్ట్ తినేసి తొందర తొందరగా. ఎవరు ఫాస్ట్ చూస్తాను. తినాలి. మాటలు వస్తలేవు, ఏమైంది?
ఫస్ట్ తినా నేనే.
అట్లనా? ఫస్ట్ తినాలని మాటలు వస్తలేవా మీకు? ఏంటన్నా రెండు గ్లాసుల వాటర్ తాగేసినావు,
ఫుల్ కారం.
కారం ఉందా రా? మరి నిమ్మకాయ పిండుకోవచ్చు కదా, పిండుకొని తిను. మామరాజు నీకేమైంది? తిను ఫాస్ట్. ఓ అదే సన్నయ్య తినేస్తుండు ఫాస్ట్గా. మామరాజు అన్న రామరాజు అన్నయ్య మా అదే సన్నయ్య దాన్ని తినేస్తుండు, నువ్వు కూడా తినాలి ఫాస్ట్గా. ఎవరు ఫాస్ట్ చూస్తాను
మా బొచ్చాల ఫ్రైడ్ రైస్ ఇదే
అంటే ఇంట్లోనే చేసిన ఫ్రెండ్స్ నేను.
ఫ్రైడ్ రైస్.
బయ బయట అయితే ఎక్కువ మనం తేము, ఇంట్లోనే చేసుకుంటామని అందుకోసం.
ఏ ఇంకా కావాలంటే వేసుకుర్రా పొట్టి. ఎవరు గెలిచి ఫస్ట్?
ఇది ఇక్కడ పెట్టు బాబు, ఇలా కొంచెం వాళ్ళకి ఇద్దరికి చేయి తిరుగుతుంది ఇలా. ఇంకా పెట్టున్నా మరి మూడో రౌండ్ తింటారా? ఫస్ట్ ఎవరు తిన్నారు? తినాలి తినాలి పాప.
ఏ రామనాథం గెలిచింది ఈసారి.
నాకు అయిపోయింది.
మూడు రెండో రౌండ్ కూడా నువ్వే గెలిచినావా?
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నేను గెలిచిన.
First second.
సరే సరే సరే. బుడ్డోడు చిన్నోడు కాబట్టి చిన్నగా తింటున్నట్టుండు. సరేలే ఏం కాదు. మరి వాళ్ళకి గిఫ్ట్ ఏంటో నేను తీసుకొస్తాను. గిఫ్ట్ అయితే
ఏయ్
నేనే గెలిచిన.
ఇగోది ఫ్రెండ్స్, ఇగో ఇగో ఇది తెచ్చిన మాట.
నేను సెకండ్ గెలిచిన. నేను థర్డ్.
ఈ చాక్లెట్ ఇక్కడిది ఎక్కడిది కాదు, సింగపూర్ చాక్లెట్. అల్లుడు అక్కడ ఉంటాడు, ఆడబిడ్డ కొడుకు.
ఏ పేరు చూపించారు మంచిగా.
ఆ, ఇది అక్కడిదే మాట. ఇది ఈ చాక్లెట్ ఈ డబ్బా నిండా వాళ్ళకి తెలియదు. ఇంకా ఇప్పుడు చూస్తురు ఏంటి మమ్మీ అడుగుతురు వాళ్ళ గిట. అయితే నేను చెప్పలేకపోయినా. వాళ్ళ నోరు కా కారం ఉంది మమ్మీ అంటురు. మరి వాళ్ళ నోరుకి తీపి తీపి చేయడానికి తీసుకుంటారు. నేను తీసియనా? ఇగో అక్కడ ఇక్కడిది చాక్లెట్ కాదు ఫ్రెండ్స్, అక్కడిది సింగపూర్ చాక్లెట్ ఇవి. ఉమ్. అంటే అక్కడ అల్లుడు ఉంటాడు, మేనల్లుడు ఉంటాడు మాట. మొన్న తెచ్చిండు, ఆ బాక్స్ బాక్సే పంపిండు బామర్ది కోసం అని. వాళ్ళకి తెలియదు, వీళ్ళు హాస్టల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి దాచిపెట్టిన నేను.
గ్రేటే గ్రేటే, మంచిగా తిన్నారు.
ఆ, ఆ గిఫ్ట్ ఎట్లా ఉందా నా గిఫ్ట్ బాగుందా?
బాగుంది, బాగుంది,
ఇంతసేపు కారం అన్నారు కదా,
ఏయ్ ఫస్ట్ వాటర్ తాగు, కొంచెం వాటర్ తాగు.
ఎలా ఉంది చాక్లెట్ టేస్ట్?
టేస్ట్ మస్తుంది,
టేస్ట్ మంచిగా ఉంది,
ఉమ్. మరి అన్నయ్యకి thanks చెప్పండి.
ముగ్గురు ముగ్గురు ఒకటిసారి చెప్పుర్రి.
టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది, ఫుల్ బాగుంది.
బాగుంది.
మరి అన్నయ్యకి thanks చెప్పాలి.
Thanks అన్న.
Thanks అన్న.
సామెల్ అన్నయ్యకి thanks అని చెప్పు.
సాంబిల్
అన్నయ్య కదా తెచ్చిండు. ఆ, అట్లా thanks అన్న చాక్లెట్ తెచ్చినందుకు.
Thanks అన్న, thanks
Thanks అన్న, చాక్లెట్ తెచ్చిన.
అందరికి bye.
Bye Friends.
Bye.
Chocolate చాలా
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇప్పుడు మా బావ ఏమో చాక్లెట్ తెచ్చిండు, చాక్లెట్ ఇంకా బాగుంది.
తెచ్చిండు, బాగుంది, ఫుల్ బాగుంది.
మరి ఎక్కడిది ఆ చాక్లెట్?
సింగపూర్ సింగపూర్ మా బావ ఫుల్ ఫుల్ బాగుంది.
సింగపూర్ నుంచి తెచ్చిన, మస్తు తెచ్చిండు మా బావ, మస్తుంది. ఫస్ట్ విన్ నేనైనాక నేను థర్డ్ విన్ను.
సెకండ్ నేనే. తగ్గెడలే తగ్గెడలే.
ఫస్ట్ విన్ నేను తగ్గేదలే.
ఎవతెగ్గదలే.
Third win. Bye friends.